ఒళ్లు బలిసి దీక్షలు చేస్తున్నారు. నిరుద్యోగులపై ధర్నాపై కాంగ్రెస్ నేత దయాకర్రావు అహంకారపూరిత వ్యాఖ్యలు. రోడ్డెక్కితే ఏం లాభం మంత్రులకు చెప్పుకోండి పరిష్కరిస్తారు. నిరుద్యోగులతో చర్చలకు సిద్ధంగా ఉన్నాం ముఖ్యమంత్రి. డీఎస్సీ వాయిదా వేయబోం నోటిఫికేషన్ ప్రకారం పరీక్షలు భట్టి విక్రమార్క. ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాలి. నిరుద్యోగులపై అనుచిత వ్యాఖ్యలు రేవంత్ వెంటనే వెనక్కి తీసుకోవాలి కేటీఆర్. నిరుద్యోగులు సంఘ విద్రోహులా? హరీష్. మోనార్క్ వైఖరి వల్లే దుందుడుకుతనంతో సమస్య. ఆరు నెలల్లో ఇన్ని ఆందోళనలా? కాంగ్రెస్ పార్టీ పరువు పోతోంది రాష్ట్ర పరిస్థితులు అధిష్ఠానం. నేడు సెక్రటేరియట్ ముట్టడి. పెద్ద సంఖ్యలో కదులుతున్న నిరుద్యోగులు. కట్టడికి భారీగా పోలీసుల మోహరింపు. సచివాలయాల దారుల్లో భారీ బందోబస్తు. ఎక్కడికక్కడే ముందస్తు అరెస్టులు. ఉస్మానియాలో మళ్లీ పోలీసుల దౌర్జన్యం. మేడిగడ్డకూ నీళ్లివ్వొచ్చు. బరాజ్లో నలభై వేల క్యూసెక్కుల నీటి ప్రవాహం. ప్రస్తుతం నాలుగైదు మోటార్లు నడపొచ్చు. ప్రాజెక్టులు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలి. మరో రైతు బలవన్మరణం. డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం. కర్ణాటకలో బస్సు చార్జీల మోత ఏకంగా ఇరవై శాతం మేర పెంపు. ప్రభుత్వానికి ప్రతిపాదనలు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు ట్రంప్పై హత్యాయత్నం. గాయాలతో బయటపడిన మాజీ అధ్యక్షుడు. ఎన్నికల ప్రచారంలో కాల్పులు. దుండగుడిని మట్టుబెట్టిన సీక్రెట్ సర్వీసెస్. హంతకుడు థామస్ క్రూక్స్గా గుర్తింపు. ముమ్మరంగా దర్యాప్తు. ఘటనపై అంతర్జాతీయ సమాజం దిగ్భ్రాంతి. ఖండించిన మోడీ, రాహుల్. కుల వృత్తులకు ప్రోత్సాహం. గీత కార్మికుల భద్రతకు కాటమయ్య రక్షణ కవచం. తాటి, ఈత వనాలు పెంచేందుకు ప్రణాళికలు. ఫీజు రీయింబర్స్మెంట్ను వేగవంతం చేస్తాం. స్కిల్ యూనివర్సిటీల ఏర్పాటు. ప్రపంచ పర్యాటక కేంద్రంగా రంగారెడ్డి జిల్లా. హయత్నగర్ వరకు మెట్రో. గ్రూప్స్ పరీక్షల తేదీలు మార్చాలి. ఉద్యోగార్థుల ఆందోళనలు న్యాయమైంది. సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని. సిరీస్ సొంతమాయే. ఐదో వన్డేలో భారత్ ఘన విజయం. నాలుగు ఒకటితో టీ ట్వంటీ సిరీస్ భారత్ వశం. సమిష్టిగా మెరిసిన యువ ఆటగాళ్లు. రైతు పథకాల్లో కోత నష్టదాయకం. తక్షణం రైతు భరోసా నిధులు విడుదల చేయాలి. గడువు లేకుండా రుణమాఫీ ఇవ్వాలి. నలభై శాతం ఉన్న కౌలుదారులను ఆదుకోవాలి. ట్రంప్పై కాల్పులు. చెవి పైభాగం నుంచి దూసుకెళ్లిన తుపాకీ తూటా. త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. పెన్సిల్వేనియా రాష్ట్ర ఎన్నికల సభలో హఠాత్ పరిణామం. సభకు హాజరైన వారిలో ఒకరు మృతి. ముష్కరుల్ని తుదముట్టించిన బలగాలు. ట్రంప్తో మాట్లాడి క్షేమ సమాచారం తెలుసుకున్న బైడెన్. అమెరికాలో హింసకు తావులేదని ఉద్ఘాటన. ఘటనను ఖండించిన ప్రపంచ దేశాలు. త్వరలో మరో డీఎస్సీ. ఐదు వేలకు పైగా పోస్టులుండే అవకాశం. నిరుద్యోగులెవరూ ఆందోళన చెందవద్దు. ప్రస్తుత డీఎస్సీ రాసి ఉద్యోగాలు పొందండి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మరో మహానగరంగా మహేశ్వరం. ప్రణాళిక రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. మోసాలు, ఎగవేతలకు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు. జీఎస్టీ చెల్లింపులపై ఆడిట్ తనిఖీల్లో వెల్లడి. ఇప్పటికే నూట అరవై ఏడు కోట్లు వసూలు. అక్రమాలపై ఉక్కుపాదం మోపాలని రేవంత్ రెడ్డి ఆదేశం. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్పై సుప్రీంకోర్టులో కేసీఆర్ పిటిషన్. నేడు సీజేఐ ధర్మాసనం విచారణ. తెరుచుకున్న రత్నభాండాగారం. పూరీ క్షేత్రంలో రెండు గదుల్లోని సంపదను గోపురానికి తరలింపు. కాళేశ్వరంపై విచారణకు హాజరవ్వండి ఐఏఎస్లకు సమాచారం. రాచకొండలో ఫిల్మ్సిటీ అంతర్జాతీయ హంగులతో అత్యాధునికంగా ఏర్పాటు చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఫార్మాసిటీ భూముల్లో IT పార్కులు, విద్యుత్ కార్ల పరిశ్రమలు. మహేశ్వరంలో మరో విశ్వనగరం. హయత్నగర్, శంషాబాద్ వరకు మెట్రో విస్తరణ. ట్రిపులార్ చుట్టూ చెరువులు, కాల్వగట్లపై తాటి, ఈత చెట్లు పెంచుతామన్న ముఖ్యమంత్రి.
ట్రంప్పై హత్యాయత్నం. ఎన్నికల ర్యాలీలో ప్రసంగిస్తుండగా కాల్పులు. కుడి చెవిని గాయపరుస్తూ దూసుకెళ్లిన తూటా. తలపక్కగా దూసుకెళ్లిన నాలుగైదు తూటాలు. అప్రమత్తమై కిందకు వంగిన మాజీ అధ్యక్షుడు. సురక్షితంగా తరలించిన భద్రతా సిబ్బంది. కుటుంబం యూనిట్గా రుణమాఫీ. గతంలో అనుసరించిన పద్ధతిలోనే ఇప్పుడూ అమలు. ఒకే కుటుంబంలో అందరికీ కలిపి గరిష్ఠంగా రెండు లక్షల వరకు మాఫీ. టీచర్లు లేక పేద విద్యార్థులకు ఇబ్బంది. డీఎస్సీకి సిద్ధం కండి అభ్యర్థులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచన. కోచింగ్ సెంటర్లకు వెళ్లి ఉద్యోగాలు తెచ్చుకుంది మీరు కాదా? సీఎం స్థాయి మరిచి దివాలాకోరు వ్యాఖ్యలు. నిరుద్యోగులకు రేవంత్ క్షమాపణ చెప్పాలి. కేటీఆర్ డిమాండ్. హరీశ్ రావు మంచి నేత. ప్రజాభిమానం ఉంది. ఆయన బీజేపీకి రావాలంటే రాజీనామా చేసి రావాల్సిందే. బండి సంజయ్. సమ్మక్క నుంచే అనుసంధానం. నేడు ఏడబ్ల్యూసీ పాలకమండలి సమావేశం. ప్రభుత్వం కూలుతుందన్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడ? వాళ్ళు పడగొడతామంటే ఎమ్మెల్యేలు నిలబెడతామంటున్నారు. తెలంగాణ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లో చేరుతున్నారు. ఈ గూట్లో చేయి పెట్టినా అప్పుల కాగితమే కనిపిస్తుంది. ప్రతి నెలా వడ్డీలకే ఏడు వేల కోట్లు చెల్లించాల్సి వస్తుంది. మహేశ్వరాన్ని మరో న్యూయార్క్లా అభివృద్ధి చేస్తాం. నేటి నుంచే ఆన్లైన్లో సీఎంఆర్ఎఫ్ సాయం కోసం నేరుగా దరఖాస్తు చేసుకునే అవకాశం. మూడు నిమిషాల్లో దరఖాస్తును సమర్పించే వీలు. స్నేహితులకు కానుకగా రెండు కోట్ల వాచీలు షారుఖ్ఖాన్, రణ్వీర్ సింగ్ సహా పది మందికి. హరీశ్ వచ్చినా రాజీనామా చేయాల్సిందే. బీఆర్ఎస్లో ఉన్న ఏకైక మంచి వ్యక్తి, వివాదరహితుడు ఆయనే. బండి సంజయ్. మరో డీఎస్సీ. ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలతో త్వరలో నోటిఫికేషన్. ప్రస్తుత డీఎస్సీని వాయిదా వేయం. అలా చేస్తే అభ్యర్థులకే నష్టం. మంత్రి భట్టి. భారీ వర్షం. హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాలు జలమయం. రోడ్లను ముంచేసిన వరద. ప్రియురాలు చెప్పిందని భార్య, ఇద్దరు పిల్లలను చంపిన వైద్యుడు. విషపు ఇంజెక్షన్తో భార్య ప్రాణాలు తీసి కుమార్తెను ముక్కు నోరు మూసి హత్య. కారును చెట్టుకు ఢీకొట్టి ప్రమాదంగా ప్రచారం. నలభై ఎనిమిది రోజుల తర్వాత వీడిన మిస్టరీ. భర్త అరెస్ట్.